నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వం నేటి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అమలు చేస్తుందని, అందులో భాగంగా పెనగలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఎంఈఓ సుబ్బారాయుడు రిబ్బన్ కట్ చేసి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో agriculture officer Subrahmanyam, incharge head master Venkata Subbaiah, senior teacher Ellaiah, sarpanch Yellamma, principal Srinivasula Reddy మరియు కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కేవీ సుబ్రహ్మణ్యం గారిని వేదికలకు తీసుకురావాలని కోరుతున్నాము. అలాగే హెచ్ఎం ఇన్ఛార్జ్ హెచ్ఎం వెంకటప్పయ్య గారిని వేదికలకు కోరుతున్నాము. అలాగే ఎల్ఐ సార్ కూడా వేదికలకు కోరుతున్నాము. సర్పంచ్ ఎల్లమ్మ గారిని కూడా వేదికలకు కోరుతున్నాము.
అలాగే గోవింద ఈఓ గారికి, హెచ్ఎం ఇన్ఛార్జ్ హెచ్ఎం సుబ్రహ్మణ్య సార్ గారికి, ఎల్ఐ సార్ గారికి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.